ఇండియా పోస్ట్ అనుబంధ సంస్థ ఇండియా పోస్ట్ పేమెంట్ బ్యాంక్ ఆధ్వర్యంలో గ్రూప్ యాక్సిడెంట్ గార్డ్ పాలసీ కింద ప్రమాద బీమా పరిహారం చెక్కు పది లక్షల రూపాయలను సోమాల వీరబాబు భార్య సోమాల ఆదిలక్ష్మి కుటుంబానికి అందజేశారు. The Rajahmundry press క్లబ్లో శుక్రవారం జరిగిన కార్యక్రమంలో పోస్టల్ సూపరింటెండెంట్ పి కోమల్ కుమార్ మాట్లాడుతూ వార్షిక ప్రీమియం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలతో పది లక్షల ప్రమాద బీమా పరిహారం అందజేస్తున్నట్లు తెలిపారు. ఇందులో భాగంగా ఫ్లెక్స్ బ్యానర్స్ కార్మికుడు సోమాల వీరబాబు ప్రమాదవశాత్తు మరణించడంతో నామినీ అతని భార్య ఆదిలక్ష్మికి ప్రమాద బీమా పరిహారం పది లక్షల రూపాయల చెక్కును అందజేశామన్నారు. చనిపోయిన వ్యక్తిని తీసుకురాలేకపోయినప్పటికీ నష్టం జరిగిన కుటుంబానికి పరిహారం అందించి ఆదుకోవడానికి ఈ పాలసీ ఉపయోగపడుతుందన్నారు. ప్రెస్ క్లబ్ గౌరవ అధ్యక్షులు Mandela Sriramamurthy, flex owners association తరపున టి శ్రీనివాస్ యాదవ్ మాట్లాడుతూ పోస్టల్ ప్రమాద బీమా పథకం ఎంతో ఉపయోగంగా ఉంటుందని, అందుచేత అందరికీ పథకంలో చేరాలని సూచించారు. Rajahmundry east west assistant postal superintendent Ganti Ramakrishna, N C H V Rajesh, India post చెల్లింపుల బ్యాంక్ మేనేజర్ రాజేంద్ర నాయుడు, బివి రమణ తదితరులు పాల్గొన్నారు.
శ్రీమతి సోమాల వీరబాబు గారు మన మరణించడం జరిగిందమ్మా. ఆయన మీరు ఆయన ఒక మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలతో మా డిపార్ట్మెంట్లో ఒక పాలసీ తీసుకున్నారు. మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలతో పాలసీ తీసుకోవడం వలన మా డిపార్ట్మెంట్ నుంచి ఇప్పుడు మీకు పది లక్షల బీమా ఇస్తున్నాము. ఈ చెక్ని మీకు అందజేయడం జరుగుతుంది. అంటే ఈ పాలసీ తీసుకున్న ఒక సంవత్సరం లోపు ఎవరికైనా ఏమైనా జరిగినట్లయితే వాళ్ళకి పది లక్షలు చెక్ ఇవ్వడం జరుగుతుంది. మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు క్లెయిమ్ చేసినట్లు ఇప్పుడు ఆ పాలసీని ఐదు వందల ఇరవై రూపాయలు చేయడం అయింది. డివిజనల్ సూపరింటెండెంట్గా, రాజమండ్రి పోస్టల్ డివిజన్ సూపరింటెండెంట్గా నా యొక్క అప్పీల్ ప్రజలకు ఏంటంటే, ఈ పాలసీని మీరు అందరూ కూడా తీసుకోండి. ఈ పాలసీని తీసుకోవడానికి మీరు చేయవలసిన ఏమీ లేదు, ఎటువంటి పత్రాలు కానీ ఏమీ అక్కర్లేదు. మీరు సమీపంలో పోస్ట్ ఆఫీస్ని సంప్రదించినట్లయితే పోస్ట్ ఆఫీస్లో మీ యొక్క ఆధార్ ముద్ర ద్వారా, అంటే మీ యొక్క వేలి ముద్ర ద్వారా, ఆధార్ లింకింగ్ ద్వారా మాత్రమే పాలసీ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ పాలసీ డాక్యుమెంట్ భద్రపరచుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఈ పాలసీ డాక్యుమెంట్ మీ మొబైల్కే వస్తుంది. మీరు ఒకవేళ మిస్ అయినా సరే మా ఇండియా పోస్ట్ పేమెంట్ బ్యాంక్ ఆఫీస్కి వచ్చినట్లయితే మీ యొక్క డాక్యుమెంట్ మా యొక్క మొబైల్ సాఫ్ట్లో సేఫ్టీగా ఉంటుంది. కేవలం మీరు చేయవలసింది ఏంటంటే ఐదు వందల ఇరవై రూపాయలతో, ఐదు వందల ఇరవై రూపాయలు అంటే రోజుకి రూపాయిన్నర కూడా పడవట్లేదు. ఒక రోజుకి రూపాయిన్నర ఖర్చుతో మనం మన జీవితానికి పది లక్షల భరోసాను కల్పించుకోవడం అనేది అందరూ తెలియజేయండి.
ఆ ఏడాది మాకు రెండు క్లెయిమ్లు వచ్చినాయండి. టాటా ఏఐజీ ఇన్సూరెన్స్, ఇందులో బజాజ్ అన్నీ ఉన్నాయి, టాటా ఏఐజీ పోస్టల్ చేశాము. మాకు ఒకటి గోకాడ వీరబాబు ఒక గుర్తు తెలియని వాహనం గుద్దేస్తే పది లక్షల రూపాయలు ఇచ్చారు.
వచ్చేయమని ఆయన్ని.
సోమాల వీరబాబు ఢిల్లీ పబ్లిక్ స్కూల్ దగ్గర పైన థర్టీ వన్ కేవీ దానికి వైరు చూసుకోకుండా ఎక్కడం వల్ల అప్పటికి మా కుర్రలందరూ నిషేధించారు, ఆ బోర్డు మీద ఫ్లెక్సీ కట్టొద్దని. ఆ రోజున ఏదో చావు అతనికి వరించి ఉన్నదో ఏంటో వెళ్ళిపోయాడు, ఎక్కేసాడు, కరెంట్ షాక్ కొట్టేసింది. సరే, ఆ క్లెయిమ్ చాలా త్వరితగతిన ఒక ఆరు నెలల్లోనే వాళ్ళ పోస్టల్ డిపార్ట్మెంట్ వాళ్ళు మాకు టెన్ ల్యాక్స్ రూపీస్ ఇవ్వడం జరిగింది.
బాబు గారు కుటుంబ సభ్యుల్ని మా మన మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు గారు ఇప్పుడు మాట్లాడారు. అయితే వారికి సంబంధించి కుటుంబానికి సంబంధించి పిల్లలు చదువు గురించి ఏదైనా అవసరం అయితే తను పూర్తిగా చూసుకుంటానని కూడా చెప్పారు. ఆ మాట చెప్పమని చెప్పారు. అయితే ఇప్పటికే వారికి ఏదైనా అవసరం అయితే కనుక చదువు విషయంలో, పిల్లల చదువు విషయంలో ఆదిరెడ్డి అప్పారావు గారిని సంప్రదించవచ్చు. అలాంటి సందర్భంలో ఒకవేళ మా హెల్ప్ కావాలన్నా మేము కూడా సహకారం చేస్తామని చెప్పి తెలియజేస్తూ.
స్కూల్ వాళ్ళ ఫీజు.